సాతాను అపవాది, వాడు కంటికి కనబడడు. కనబడతాడా? కనబడడు. వాడు బలహీనపరుస్తాడు. నేను మరలా చెప్తున్నాను, శారీరకంగా వచ్చే రోగాలు కొన్ని ఉంటాయి, చీకటి శక్తుల చేత కలిగే రోగాలు కొన్ని ఉంటాయి. దయ్యపు శక్తుల చేత పీడించబడుతూ బలహీనపరచబడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈమె 18 సంవత్సరాల నుండి దేని చేత బలహీనపరచబడిందంటే ఒక బలహీనపరిచే దెయ్యం. దాని పేరే బలహీనపరిచే దెయ్యం. ఆ మనిషిని వంగదీసింది, పైకి నిలవనివ్వట్లా, పైకి నిలవనివ్వట్లా. ఈరోజు ఎన్ని దెయ్యాలు ఎన్ని కుటుంబాలని నిలవనేయకుండా చేస్తూ ఉన్నాయో, నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, చక్కగా నిలబడనివ్వకుండా, ఆశీర్వదించబడనివ్వకుండా, క్షేమంగా ఉండనివ్వకుండా, దీవెన పొందనివ్వకుండా. ఏమండి, కుటుంబాల్లో ఎన్ని దెయ్యాలు వెంటాడుతున్నాయో. అందుకనే బైబిల్ చెప్తా ఉంది, నువ్వు బయటికి వెళ్ళినా లోపలికి వచ్చినా నువ్వు దీవించబడతావు. ఎందుకో తెలుసా? నువ్వు బయటికి వెళితే ప్రభు నీతో రావాలి, లోపలికి వస్తే ప్రభు నీతో రావాలి. అమ్మో బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కుని అమ్మో ఏదైనా వస్తుందేమోనని చెప్పని అంత పెద్ద బొమ్మ పెడతారు. దేనికని? దెయ్యం లోపల రాకుండా ఉండడానికి. అది చూడగానే మావాడు ఇక్కడ ఉన్నాడే అనుకుంటుంది. అది నిజమే. మరి దేనికోసం ఇవన్నీ? దిష్టి పోవాలి, చీకటిలు పోవాలి, అపవిత్రాత్మలు పోవాలి. కానీ ప్రభు అంటాడు ఏమన్నా తెలుసా? వాటి వల్ల పోతే నేను రావాల్సిన అవసరం లేదు. అందుకనే భక్తుడు అన్నాడు, అపవాది క్రియలు లయపరచుటకు మనిషి కుమారుడు ప్రత్యక్షమాయెను. సాతాను క్రియలు లయపరచడానికి యేసుక్రీస్తు లోకంలోకి వచ్చాడు. హల్లెలూయా. ఒక్కసారి ఆలోచించుకుని చూసుకో, నీ కుటుంబంలో నెమ్మది లేదా? నీ కుటుంబంలో సమాధానం లేదా? నీ కుటుంబంలో ప్రశాంతత లేదా? నీ కుటుంబంలో ఏమంటే ఆరోగ్యము లేదా? దానికి కారణం ఏంటో తెలుసా? సాతాను అపవాది ప్రవేశించాడని గుర్తెరుగు. అపవాది పాపం చేసేవాడితో నువ్వు తిరగమాక. తిరిగావనుకో, ఆ పాపపు ఆ ప్రేరేపించే అదే ఆత్మ వాడితో ఉంటుంది, అది నిన్ను పట్టుకుంటుంది. సినిమాలు చూసేవాడు తిరిగావనుకో, ఆ సినిమాలు చూసే దురాత్మ నిన్ను పట్టుకు నిన్ను కూడా సినిమాల్లో నీకు లాగుతుంది. విగ్రహారాధన దగ్గరికి వెళ్ళావనుకో, విగ్రహారాధన ఆచారాలు చేసావనుకో, ఆ దురాత్మలు, ఆ అపవిత్రాత్మలు నీతో వస్తాయి, నీతో వస్తాయి.
లోకంలో ఉన్న వారితో ఉన్నావనుకో, లోకంలో ఉన్న వారి స్నేహం చేసావనుకో, అవే నిన్ను ప్రేరేపిస్తాయి. అందుకనే బైబిల్ చెప్తా ఉంది, మాంసము అతిగా తినేవారితో స్నేహం చేయమాక, కోపపడేవారితో స్నేహం చేయమాక, ఆ కోపం నీ మీదకు వస్తుంది. అతను అరిసే అరుపులను చూస్తావు, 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 ఇంటికి వెళ్ళి నువ్వు అదే మొదలెడతావు. ప్రశాంతంగా ఉండి నువ్వే చేతులారా పాడు చేసుకుంటావు. దాని భావం ఏంటో తెలుసా? దానికి సంబంధించిన అపవిత్రాత్మలు వారితో ఉంటాయి. ఈరోజు ప్రియమైన వార్లారా, నీ కుటుంబాన్ని ఏది పాడు చేస్తూ ఉందో, ఏమంటే ఈ కాలంలో కూడా ఇట్లాంటి మాటలు మీరు చెప్తారేంటి అంటారు. నేను చెప్పట్ల, బైబిల్ చెప్తా ఉంది. నేను చెప్పట్ల, బైబిల్ చెప్తా ఉంది. ఆమెను బలహీనపరిచింది ఏంటంట? బలహీనపరిచే ఒక దెయ్యం. ఈరోజు మనిషి జీవితాన్ని కంటికి కానరానివ్వకుండా కూర్చోనేది నిల్చోనివ్వదండి. సౌలు జీవితంలో పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే వెళ్ళిపోయాడో దురాత్మ వచ్చి పట్టుకుందంట. కూర్చొని నుంచోటి రాజుగారిని విలవల్లాడిస్తా ఉంది. బాధ, ఓ బాధ, దురాత్మ ఆ వ్యక్తిని రోగాలు పాలు చేసి హింసించి వేధించి పెట్టింది. ఎవరిని? సౌలుని వెరిచిందంట. ఈరోజు ఎవరిని ఏ రీతిగా ఏ అపవిత్రాత్మ పట్టి పీడిస్తూ ఉందో, 18 సంవత్సరాలుగా పట్టి పీడించబడుతున్న ఆ స్థితిలో ఉన్న ఆమె దగ్గరికంట, ఆమె బలహీనతలు ఎరిగిన దేవుడు ఆ దినాన ఆదివారాన్ని అక్కడికి వచ్చాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఇలాగే వచ్చి వాక్యాన్ని చెబుతుండగా యేసుక్రీస్తు వారి కన్నులు ఏమని నడుము వంగిపోయి ఉన్న ఆమె మీద పడ్డాయి. ఆయన కన్నులు. యేసు ఆమెను చూచి, అమ్మా నీ బలహీనతలు నీ నుండి విడిచి ఉన్నాయి. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈరోజు యేసుక్రీస్తు వారి కన్నులు ఎవరి మీద పడుతున్నాయో నాకు తెలియదు. కూడి వచ్చిన వారందరినీ నా ప్రభు చూస్తూ ఉన్నాడు. ఇది ఆయన ఆలయం అండి. ఆయన కన్ను, ఆయన చెవి ఇక్కడ ఉందండి. దేవుడు కన్నులు మిమ్మల్ని చూస్తూ ఉండగా ఎవరు ఏ పరిస్థితుల మధ్య బలహీనపరచబడుతున్నారు, ఏది మిమ్మల్ని బలహీనపరుస్తూ ఉందో వాటన్నిటి నుంచి నా ప్రభు మిమ్మల్ని విడిపించునుగాక, విడిపించునుగాక, విడిపించునుగాక.